नित नित कर माखन चोरी। आओ रे कान्हा रे गोकुल के प्यारे, आओ रे कान्हा रे गोकुल के प्यारे। नाचो रे गाओ रे रास रचाओ रे, रे नाचो रे गाओ रे रास रचाओ रे, नाचो रे गाओ रे रास रचाओ रे। हरि सुंदर नंद मुकुंदा हरि नारायण हरि ओम। हरि सुंदर नंद मुकुंदा हरि नारायण हरि ओम। हरि केशव हरि गोविंदा हरि नारायण हरि ओम। हरि सुंदर नंद मुकुंदा हरि नारायण हरि ओम। हरि सुंदर ఓం.
ఉత్తమం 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 అస్తి.
బహవః ధన్యవాదాः. ధన్యవాదాలు స్వామి.
సుందరం, సుందరం.
<laughs>
నెక్స్ట్ ఎవరు కావాలి?
అందరికీ నమస్కారం. నేను సినిమా పాట సినిమా చూడను, సినిమా పాటలు కూడా ఎక్కువ పాడను. సో అన్నమయ్య కీర్తనలు కొంచెం సాధన చేసుకున్నాను. శనివారం పాడాలని సంకల్పించుకున్నాను, ఇవాళ కుదిరింది. అండ్ భగవద్గీత అంటే పారాయణ చేయడం అంటే చాలా నమ్మకం. అది భగవద్గీత సారాంశం కూడా చాలా వరకు పాటిస్తాను. ఇక్కడ కూడా భగవద్గీత నేర్పించడం వల్ల భగవద్గీత మీద ఒక పాట ఉంది, అన్నమయ్య కీర్తన, అది పాడుతుంది.
భూమిలోని చొచ్చి సర్వభూత ప్రాణుల నెల్ల దీపనాగ్ని సారీ భూమిలో భూమిలోను చొచ్చి సర్వభూత ప్రాణుల నెల్ల ధీమసానము చేటి దేవుడనేను. భూమిలోను చొచ్చి సర్వభూత ప్రాణుల నెల్ల ధీమసానము చేటి దేవుడనేను. కామించి సస్యములు కలిగించి చంద్రుడని తేమల పండించేటి దేవుడనేను అని ఆనతించె కృష్ణుడర్జునునితో. వినియాతని భజించు వివేకమా అని ఆనతిచ్చే కృష్ణుడర్జునునితో. వినియాతని భజించు వివేకమా అని ఆనతిచ్చే కృష్ణుడర్జునునితో. దీపనాగ్నినై జీవదేహముల అన్నములు తీపున నరగించేటి దేవుడనేను. దీపనాగ్నినై జీవదేహముల అన్నములు తీపున నరగించేటి దేవుడనేను. ఏవున నిందరిలోని హృదయములోని నుండు, ఏవున నిందరిలోని హృదయములోన నుండు దీపింతు తలపు మరపై దేవుడనేను అని ఆనతిచ్చే కృష్ణుడర్జునునితో. వినియాతని భజించు వివేకమా అని ఆనతిచ్చే కృష్ణుడర్జునునితో. వేదములన్నిటి చేత వేదాంత వేతలచే ఆదినే నెరగదగిన దేవుడను.
వేదములన్నిటి చేత వేదాంత వేతలచే ఆదినే నెరగదగిన ఆ దేవుడను. శ్రీదేవితో గూడి శ్రీ వెంకటాద్రి మీద పాడైన దేవుడను భావించనేను అని ఆనతించే కృష్ణుడర్జునునితో. వినియాతని భజించు వివేకమా అని ఆనతిచ్చే కృష్ణుడర్జునునితో, అని ఆనతిచ్చే కృష్ణుడర్జునునితో. ధన్యవాదాలు.
ఉత్తమం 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 అస్తి. ఈ శంకు ప్రక్షాళన గురించి ఏమైనా క్వశ్చన్స్ ఉంటే అడగండి, ఎందుకంటే ఒకసారి కమిట్ అయిన తర్వాత వెనక్కి వచ్చేది లేదు. బేసిక్గా ఈ ముందు మూడు రోజులు ఇవాళ దాకా మీకు పొద్దున్న రాగి జావ, మధ్యాహ్నం పొంగలి, రాత్రి గోధుమ రవ్వ ఉప్మా ఎందుకు పెట్టామంటే రేపు ఈజీగా శంకు ప్రక్షాళన చేసుకోవడానికి అవకాశం ఉండేలాగా శరీరాన్ని ప్రిపేర్ చేస్తున్నాం. ఆసనాలు ఏమో తెగ వాయించేస్తున్నారు గురువు గారు, ఫుడ్ మాత్రం ఏం పెట్టట్లేదు, ఎందుకు అంటే రేపటి కోసం. సో రేపు అందరూ కూడా సాల్ట్ వాటర్ తాగుతూ ఈ శంకు ప్రక్షాళన ఆసనాలన్నీ వేస్తారు. ఓకే, స్టార్టింగ్లో రెండు మూడు సార్లు అయ్యేదాకా కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది. అంటే ఇబ్బంది అంటే వెంటనే మోషన్ అవ్వట్లేదు అని అనిపిస్తుంది. ఒక్కసారి స్టార్ట్ అయిన తర్వాత ఫ్లడ్ గేట్స్ ఎత్తేసిన తర్వాత మీరు ఆసనాలు వేయాల్సిన అవసరం ఏమి ఉండదు అనమాట. జస్ట్ రావడం, నీళ్ళు తాగడం, మనం పరిగెత్తడం అంతే. ఓకే, సో అలా ఎప్పటిదాకా చేస్తారంటే జస్ట్ ఆ వాటరే చిన్న ఎల్లోయిష్ టింజ్ కూడా లేకుండా, ఒక చిన్న నలక కూడా లేకుండా మొత్తం ఇక్కడ నుంచి పేగులు మొత్తం కంప్లీట్గా క్లీన్ అయిపోయి ఎప్పటి నుంచో పేగులు అతుక్కుపోయి ఉన్నటువంటి చెత్త అంతా కూడా మొత్తం బయటకు పోయేంత బాగా క్లీనింగ్ జరుగుతుంది అనమాట. అప్పటిదాకా సాగిస్తాం. ఓకే, ఇది జరిగేది. అయితే ఇక్కడ శంకు ప్రక్షాళన చాలా ఈజీగా అందరూ చేసేస్తారు. ఇంత బాగా ఆసనాలు వేశారు కాబట్టి ఏం కాకుండా ఆసనాలు వేయలేని వాళ్ళ చేత కూడా చేయించేస్తాం. ఎనభై సంవత్సరాలు పైబడిన వాళ్ళు కూడా చేశారు, పది సంవత్సరాల పిల్లలు కూడా చేశారు. ఓకే, సో అందులో ఏం పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. బట్ దాని తర్వాత చేసే పథ్యం దగ్గర ప్రాబ్లం వస్తుంది. ఎందుకంటే ఇంత బాగా డీప్ క్లెన్జింగ్ చేసిన తర్వాత వెంటనే నార్మల్ ఫుడ్ తినేస్తే దాన్ని మళ్ళీ అరిగించుకోవడానికి శరీరానికి ఇబ్బంది అవుతుంది. మళ్ళీ జాఠరాగ్ని బాగా ప్రజ్వలించేదాకా. అండ్ ఈ శంకు ప్రక్షాళన వల్ల ఏదైతే శరీరంలో ఉన్నటువంటి ఆమ అంతా కూడా పచనం అయిపోయింది, అది మొత్తం పూర్తిగా కణాల్లోంచి బయటకు పోయేదాకా పథ్యాహారం తీసుకోవాలి.
సో ఈ శాస్త్రంలో చెప్పిన బెస్ట్ పథ్యాహారం, యోగుల పథ్యాహారం ఏంటి అంటే పులగలు, పెసరపప్పు బియ్యం. ఓకే, సో అది మీకు ఇవ్వడం జరుగుతుంది రేపటి నుండి.
దాంట్లో ఉప్పు వేస్తారు సార్.
మొదటి మూడు కొద్ది రోజులు అయితే ఉప్పు వేయరు, కావాలి అంటే ఒక రెండు రోజులు ఒక రోజు అయిన తర్వాత బెల్లం కొద్దిగా నంచుకోవడానికి ఇస్తారు. నెయ్యి ఉంటుంది బాగా. ఓకే, ఈ ఇంటెస్టైన్స్ అంతా కూడా బాగా డ్రైగా అయిపోతాయి అన్నమాట. అందుకని నెయ్యి బాగా తగినంతగా తీసుకుంటే స్నిగ్ధత్వం మళ్ళీ వచ్చేస్తుంది. ఓకే, క్లెన్స్ చేసుకోవడం ఎంత ఇంపార్టెంట్, మళ్ళీ నార్మల్సీ రెస్టోర్ చేయడం కోసం కొంత ఎఫర్ట్ పెట్టాలి. ఆ ఎఫర్ట్ పెట్టలేము అనుకున్న వాళ్ళు డ్రాప్ అయితే బెటర్. శంకు ప్రక్షాళన ఏం కష్టం ఉండదు, అది నేను అష్యూర్ చేయగలను. రేపు పొద్దున్న మీద చేసేది ఏం కష్టం కాదు, తర్వాత చేయాల్సిన పథ్యమే కష్టం. పథ్యం నేను చేయగలుగుతాను కొంత, ఇన్ని విషయాలు తెలుసుకున్న తర్వాత మైండ్ మీద కొంతైనా కొంతైనా సెల్ఫ్ రెగ్యులేషన్ సాధిస్తాను అనుకున్న వాళ్ళందరూ హ్యాపీగా చేయొచ్చు.
మీకు నాకు పర్వాలేదు.
అంటే ఐడియల్గా పదిహేను రోజులు. ఓకే,
ఉదయం రాత్రి ఉదయం రాత్రి ఉదయం రాత్రి ఇంకా అదే ఫుడ్ తినాలి పది రోజులు.
మూడు పూట్ల, ఉదయం మధ్యాహ్నం రాత్రి కూడా పట్టుకుంటారు.
ఓన్లీ నెయ్యి ఉత్తి పొలగం.
అంటే ఒక లాస్ట్ రోజు కొద్దిగా మరి స్పైసీగా లేని కొంచెం చారుని ఎలో చేస్తారు గురుగారు. ఒక ఐదు ఆరు రోజులు అయినా కొంచెం మజ్జిగలు కూడా ఎలో చేస్తారు. ఓకే, బట్ ఐడియల్ ఏంటంటే ఓన్లీ పులుగు.
సార్, ఆ ఫ్రూట్ ఆ ఫుడ్ తినలేకపోతే ఫ్రూట్స్ వెజిటబుల్స్ తినొచ్చు.
ఫ్రూట్స్ మళ్ళీ హెవీ అయిపోతాయి.
ఏం తినకూడదు.
ఓకే,
అంటే జర్నీ ఉంటుంది కదా, లాంగ్ జర్నీ, తిరుపతి దాకా వెళ్ళేదాకా నాకు.
జర్నీ ఎక్కడికి వెళ్ళాలి మీరు?
తిరుపతి
ఎప్పుడు వెళ్తున్నారు?
first early morning
First early morning వెళ్తున్నారు. ఎన్నింటికి?
ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీకి వెళ్తాను. Next day morning reach.
Next day morning
Sixteen hours journey
ఇవాళ ఫోర్ థర్టీకి బయలుదేరితే మళ్ళీ మరుసటి రోజు అర్ధరాత్రి రీచ్ అవుతారు.
అంతే.
అర్ధరాత్రి అంటే మూడు పూటలు కదా.
అవును
సో ఏం చేయొచ్చు అంటే లైక్ ఎర్లీ మార్నింగ్ ఇక్కడి నుంచి కదా బయలుదేరుతారు, ఇక్కడ నేను రెడీ చేస్తాను మీకు ఒక చక్కగా అరటాకులో ప్యాక్ చేసి పెడతారు.
అవును.
పొద్దున్నకి మధ్యాహ్నానికి వరకు తినేసేయండి, రాత్రికి ఉపవాసం చేసేస్తాను.
ఓకే.
ఇక్కడ ఇక్కడ ఉండిపోవడం మంచి అంటే ఇప్పుడు త్రీ మంత్స్ కోర్స్
వాటర్ తాగు, వాటర్ తాగు.
ఇక్కడే ఉన్నవాళ్ళు అసలు ప్రాబ్లమే లేదు, పదిహేను రోజులు పొంగల్ పెట్టేస్తాం.
దీనికి కాంట్రా ఇండికేషన్స్
ఏం కాంట్రాక్ట్? బీపీ ఉన్నవాళ్ళు, హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు, ఫిట్స్ ప్రాబ్లమ్ ఉన్నవాళ్ళు అందరూ చేయొచ్చు. డయాబెటీస్ ఉన్నవాళ్ళు,
సార్
హార్ట్ సర్జరీ అయిన వాళ్ళు,
మినిమం అంటే మినిమం ఫిఫ్టీన్ డేస్ ఉండాలా లేకపోతే టెన్ డేస్ కూడా పర్వాలేదా?
అదే ఫిఫ్టీన్ డేస్ ఉంటే మ్యాక్సిమం బెనిఫిట్ వస్తుంది దీని నుంచి. ఒకవేళ టెన్ డేసే తింటే ఆ తర్వాత మిగిలిన ఐదు రోజుల్లో కూడా బాగా లైట్గా ఉంటే ఈజీగా అరిగిపోయే ఆహారం తింటే కొంచెం
The only reason I'm asking is నా నా ఇది ఇవాళ చెప్పిన తర్వాత నేను చెక్ చేశాను. ఎగ్జాక్ట్లీ టెన్త్ డే నేను ఆ, అరుణాచలం వెళ్తున్నాను గిరి ప్రదక్షిణ. మరి అక్కడ వెళ్ళినప్పుడు మరి
అప్పుడు ఇంకేదో చారు అన్నం మెత్తగా మజ్జిగన్నం అలా.
సార్ అంటే యాక్చువల్ గా
ఫ్రూట్స్ బాగా ఈజీగా ఉండే వాటర్ మిలన్ లాంటివి తినొచ్చు, హెవీగా ఉండే
సార్ అంటే సార్ సేమ్ క్వశ్చన్ నేను గురువు గారిని అడిగాను, ఎందుకంటే నేను కుంభమేళాకి వెళ్తున్నాను సార్.
కూడా బాగా.
సో ఆ గురువు గారు ఏమన్నారంటే ఫ్రూట్స్ కూడా తీసుకోవద్దు, ఎక్కడైనా ఇడ్లీ దొరికితే ఓన్లీ ఇడ్లీ పంచదారతో తినేయండి అని చెప్పారు.
అంటే లైట్ గా ఉండాలి అనమాట, ఈజీగా అరిగిపోవాలి. మజ్జిగ అన్నం చారు అన్నం ఇది ఓకే.
రొట్టె తినొచ్చండి?
రొట్టె జొన్న రొట్టె అసలు చేయలేదు.
సో పుల్లంకి రీప్లేస్మెంట్ గా మజ్జిగన్నం తినొచ్చు.
అంటే వెంటనే కాదు, అట్లీస్ట్ ఒక వారం రోజులైనా చేయాలి.
సార్ ఒకవేళ ఈ ఒకవేళ చేసిన తర్వాత నెక్స్ట్ రోజు నుండి స్పైస్ ఫుడ్ తింటే ఏదవుతుంది చెప్పండి.
అదే ఈ శంకు ప్రక్షాళన చేసేసి వెంటనే మసాలా ఫుడ్స్, స్పైసీ ఫుడ్స్ తింటే ఖచ్చితంగా డైజెస్టివ్ సిస్టమ్ మళ్ళీ డ్యామేజ్ అవుతుంది.
వినండి.
Sir within fifteen days fifteen days వరకు అసలు తినకూడదు.
ఫిఫ్టీన్ డేస్ బాగా స్పైసీగా ఉంటే పదిహేను రోజులు తినొద్దు, అది బెస్ట్.
ఓన్లీ పప్పు రైస్.
లేకపోతే మజ్జిగన్నం చారు
Sir physical activity
చేయొచ్చు. ఫిజికల్ యాక్టివిటీ లేదు. సాయంత్రం మీకు ఒక్కొక్కరికి తాట తీస్తారు మాది సాయంత్రం యోగాసనాలు మళ్ళీ
అంటే ఫుడ్ తక్కువ అవడం వల్ల
ఏముండదు.
ఏదే లాభం
మీ దగ్గర చక్రాసనం వేసి మీ మీద కూర్చుంటారు గురువు గారు, బ్రహ్మాండంగా ఉంటాయి, చూస్తారు కదా
బాడీ మొత్తం
ఎంత బాగా బాడీ వంగుతుందంటే మీకు మీరే ఆశ్చర్యపోతారు, నాకు ఇన్ని ఆసనాలు వస్తాయా అని. చూడండి మరి
గురుగారు ఇది తీసుకుంటే డయాబెటిక్స్ ఇంకా బీపీ అనేది
బాగా కంట్రోల్ అవుతుంది. చాలా మంది డయాబెటిక్ మెడిసిన్స్ మానేశారు శంకు ప్రక్షాళన తర్వాత. Very good, very good. ఏం అవసరం లేదు, సరిపోతుంది, సరిపోతుంది. ఈ పదిహేను రోజులు ఏం కష్టం
సార్ స్నాక్స్ తినేస్తారేమో చెప్ప. నేను కాదు, తినొచ్చు కదా, కొంతమంది తినేస్తారు కదా, సో స్ట్రిక్ట్ గా చెప్పాలి కదా.
తప్పనిసరి పరిస్థితుల్లో చారన్నం మజ్జిగ. పది ఇష్టమైన పర్వాలేదు,
ఏ చెప్పు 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 చెప్పు, ఆయన చెప్తే వింటారు అందరూ.
శంకు ప్రక్షాళన
కుర్రాళ్ళు అందరూ స్నాక్స్ తినేస్తారు.
స్నాక్స్ అలాంటివి ఏం తీసుకోకూడదు కదా సార్ అసలు.
తినండి, తినొచ్చు కదా.
శంకు ప్రక్షాళన చేస్తే ఉపయోగాలు ఏంటని అడుగుతున్నారు. సో జనరల్ గా జీవనలో ఏంటంటే ఫియర్ ఇన్సెంటివ్ రెండు ఇవ్వకూడదు అంటారు, అంటే భయపెట్టకూడదు, తాయిలాలు కూడా ఇవ్వకూడదు. బట్ నేను ప్రాక్టికల్ గా చూసి కూడా చెప్తాను అంతే. ఓకే, ఇది మీకేమీ ఇది చేయడానికి కాదు.
సార్ ప్రోటీన్ ఇప్పుడు తీసుకోకూడదు అంటారు, ప్రోటీన్ తీసుకోకూడదు అంటారు.
సో ప్రోటీన్ తీసుకో, పెసరపప్పు ప్రోటీనే
అదే అది కూడా నాకు చేయొచ్చా?
యూరిక్ యాసిడ్
యూరిక్ యాసిడ్ ప్రాబ్లం
ప్రాబ్లం ఉన్నా కూడా చేయొచ్చు, ఏం కాదు,
మరి మరి పప్పు తింటాను కూడా
ఏం కాదు. చూడండి యూరిక్ యాసిడ్ లెవెల్స్ తగ్గుతాయి,
తర్వాత తగ్గుతాయి. ఎందుకంటే ఇప్పుడు ఇప్పటికి
తగ్గుతాయి, నేను కాన్ఫిడెంట్ చెప్తున్నాను.
సెవెన్ పాయింట్ సిక్స్ ఉందా సార్?
ఏంటంటే నాకు తెలుస్తుంది అది పెరుగుతాను.
సెవెన్ పాయింట్ సిక్స్ ఉందా యూరిక్ యాసిడ్?
చూద్దాం ఈ శంఖ ప్రక్షాళన చేయడానికి ఎలా ఉంటుంది.
ఇప్పుడు నా మీద ప్రయోగం
లేదు చాలా మంది జరుగుతుంది. మీ మీద ప్రయోగం, ఇప్పుడు ఉన్న వాళ్ళందరి మీద ప్రయోగాలు చేయట్లేదు. ఇది ఇరవై ఒకటో లక్షం. ఇంకా కిడ్నీ ఫెయిల్యూర్ వాళ్ళ కూడా చేయించాం, సీరం క్రియాటినిన్ ఎనిమిది ఉన్న వాళ్ళ కూడా చేయించాం. ఓకే, సో మీ మీద ఏ ప్రయోగాలు చేయట్లేదు. అండ్ ఇది మేము కొత్తగా కనిపెట్టింది ఏం ప్రక్రియ ఏం కాదు, ఎప్పటి నుంచో వేల సంవత్సరాల నుంచి వస్తుంది.
ఒక చిన్న క్వశ్చన్, మామూలుగా నీళ్లు తాగి తాగినప్పుడు కిడ్నీ ద్వారా ఫిల్టర్ అయ్యి యూరిన్లో రావాలి, అవునా? ఇక్కడ అది జరగదు కదా, ఇది ఇక్కడ అది జరగదు.
జరగదు, కిడ్నీ వరకు వెళ్ళదు కదా, తాగుతా వచ్చేసింది, తాగుతా వచ్చేసింది అంతే.
సో కిడ్నీ వరకు వెళ్ళదు, తాగడం.
కిడ్నీ మీద ఏం లోడ్ పడదు, అస్సలు పడదు. అంత అబ్జార్బ్ అయ్యి ఫిల్టర్ చేసే అంత టైమే మీకు యూరిన్ అనేది కదా.
లాభాలు చెప్పండి, లాభాలు.
శంఖ ప్రక్షాళనగా సాయంత్రం వేడి నీళ్ళు అంతే, ఇంకేం వేడి నీళ్ళలో సాయంత్రం కలిపి తాగించేస్తాను.
బీపీ ఉన్న బీపీ బీపీ ఉన్న వాళ్ళు కూడా తాగొచ్చా?
బీపీ ఉన్నవాళ్ళు, కిడ్నీ ఫెయిల్యూర్ ఉన్న వాళ్ళు కూడా సాయంత్రం వేడి నీళ్ళు కలిపి తాగొచ్చు, ఏ ఇబ్బంది ఉండదు, ఏం ప్రాబ్లం ఉండదు, బీపీ ఏం పెరగదు, బీపీ తగ్గుతుంది. బీపీ షుగర్ లెవెల్స్ బాగా తగ్గుతున్నాయి నేను చూసిన పేషెంట్స్ అందరిలో.
ఈ ఈవిడ మాత్రలు మానేశారు
Low B P.
అవును అవును, అట్లనే
నవంబర్లో చేసిన కదా చెప్తాను.
రెండోసారి చేస్తాను సార్.
సో ఎవిడెంట్ గా కనబడుతుంది ప్రాక్టికల్ గా. ప్రాబ్లమ్స్ చాలా మందికి కరెక్ట్ అవుతున్నాయి ఈ శంఖ ప్రక్షాళన చేసిన తర్వాత. షుగర్ లెవెల్స్ చాలా మంది మెడిసిన్ మానేస్తున్నారు, లేదా డోస్ తగ్గించే అవకాశం ఉంది చాలా మందికి దీంతో. చాలా మంది ఆయుర్వేదిక్ మెడిసిన్ షిఫ్ట్ అయిపోయి పూర్తిగా మానేసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఆబ్వియస్లీ కొలెస్ట్రాల్ తగ్గుతుంది, ట్రైగ్లిసరైడ్స్ తగ్గుతాయి. అప్పట్లో ఆయిల్ పుల్లింగ్ నీకు ఒక ట్రీట్మెంట్ లాగా అందులో పంచగవ్యం వేయగానే మళ్ళీ తక్కువని యూస్ఫుల్ బ్యాక్టీరియా అంతా కూడా వచ్చేస్తాయి. అప్పుడు మీరు చక్కగా యోగాభ్యాసం, ప్రాణాయామం, ధ్యానం ఇవన్నీ చేసుకుంటూ ఉంటే అంటే జీవితంలో అద్భుతమైన మార్పులు వస్తాయి. ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వస్తే వెంటనే శంఖ ప్రక్షాళన చేయగానే తక్కువ ఎక్కడి నుంచో డబ్బులు వచ్చేసేవాళ్ళు. ఆ ప్రాబ్లమ్స్ కూడా సాల్వ్ అయిపోయి సో ఇట్లా ఓకే. బట్
తీసుకోవాలి చెప్తాను.
దగ్గరలో గోశాల ఎవరైతే ఉన్నారో వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయాలి. గోమయ రసము, పాలు, పెరుగు, నెయ్యి, మూడు ఐదే.
ఫార్ములా అంతా నేను మీ గ్రూప్లో పెడతాను, ఓకేనా?
హీట్ చేస్తే హీట్ చేస్తాం సార్. హీట్ ఎందుకు చేస్తాం సార్? హీట్
హీట్ అంటే ఆ నెయ్యిని కొంచెం వేడి
ఫ్లోరా అంటే కొబ్బరి నీళ్ళు తీసుకోవచ్చు.
మీరు కూడా తీసుకోవచ్చు, వెంటనే అవుతుంది. కొబ్బరి నీళ్ళు కొంచెం హెవీ అవుతుంది, రెండు మూడు రోజులు అయిన తర్వాత.
అంటే ఫస్ట్ త్రీ డేస్ అయిన తర్వాత
సునాముఖి is laxative, అంటే ఫ్రీ మోషన్ అయ్యేలా చేస్తుంది. ఓకే, సునాముఖి నో కంపారిజన్, జస్ట్ ఒకటి వస్తుంది.
సార్ ఇప్పుడు మనకి
సోనాముఖి
సోనాముఖి అనే ఆకు ఉంటుంది, సునాముఖిను సోనాముఖి అనే ఆకు ఉంటుంది, సునాముఖిను అవసరం లేదు, ఏ మందు అవసరం లేదు.
అవసరం లేదు. ఇప్పుడు నైట్ కూడా జలుబులకి వాటర్ కలుపుతారు, అది సునాముఖే లేకపోతే ట్రిపుల్ సార్? అది
సునాముఖి కూడా ఉంది, త్రిఫలా కూడా ఉంది, అందులో కాంబినేషన్ ఆఫ్
కాంబినేషన్
ఆ ఆముదం నూనె కూడా అది కూడా యాక్చువల్లీ
ఏది గట్టంటే ఈ పేగులు ఇదంతా మన ఈ గ్యాస్ట్రో ఇంటెస్టినల్ ట్రాక్ ఉంది కదా, ఇక్కడ నుంచి ఇక్కడ దాకా మొత్తం టోటల్ అంతా గట్టే.
కంటి కింద కాదు.
సపరేట్ ఆర్గాన్ కాదు, అంటే ఈజీగా పలకడానికి గట్ అంటారు. నీకు ఎన్ని గట్స్ ఉన్నాయి అంటారు, అదే గట్.
ఇక్కడి
నాలుగు కాదు మేబీ, అంటే మీకు ఏది దొరకలేదంటే అప్పుడు లాస్ట్ ప్రయారిటీ. పొంగల్ దొరకలేదు, మధ్యాహ్నం కూడా దొరకలేదు, పొంగల్ దొరికితే అదే బెస్ట్. యోగులకి క్షీరాహారము తర్వాత సెకండ్ బెస్ట్ పొంగల్. శాస్త్రంలో చెప్పింది, యోగ శాస్త్రంలో చెప్పింది. పాలు, పాలన్నము లేదంటే పొంగల్, పెసరపప్పు బియ్యం, ఇదే బెస్ట్ ఆహారం.
సార్ పాలన
తినొచ్చు, పాలన్నం కూడా తినొచ్చు, కానీ అగైన్ వెంటనే అవుతుంది, ఒక వారం రోజుల తర్వాత
ఒక టెన్ డేస్.
ఇది సోరియాసిస్ వాళ్ళకి ఎట్లా
హెల్ప్ అవుతుంది, చాలా హెల్ప్ అవుతుంది.
అంటే ఇప్పుడు చెప్పాను కదా మీకు ఎయిట్ ఇయర్స్ బాబు ఉన్నాడు sir. So heavy psoriasis ఉంది hands and
eight years బాబుకి శంఖ ప్రక్షాళన చేయించాం, టెన్ ఇయర్స్ దాటాలి, వేరే పద్ధతిలో చేయొచ్చు.
heavy psoriasis heavy psoriasis
heavy psoriasis అంటే వమనం చేయొచ్చు, వమనకర్మ చేస్తాం.
కోలన్ థెరపీ అంటే ఇదే ఉంది. కోలన్ థెరపీ
అది వేరు.
కోలాన్ థెరపీ అంటే అందులో మనం చేసేది ఏమి ఉండదు.
మినిమం
రెండు ట్యూబులు లోపల పెడతారు, ఒక ట్యూబ్ లోంచి నీళ్ళు పోస్తాడు, ఇంకో ట్యూబ్ లోంచి వచ్చేస్తుంది. అందులో మనం చేసేది ఏమి ఉండదు. ఇక్కడ మీరు బోర్డు యోగ సాధన చేసి పథ్యాహారం తీసుకుని ఆ ఆసనాలు వేస్తూ దానికన్నా బాబులాగా క్లీన్ చేసుకుంటారు.
మధ్య చెప్తున్నా చేస్తారు సార్ కోలన్ థెరపీ.
అది ఈ మధ్య వినబడుతుంది.
మినిమం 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 వాటర్
ఓకే, సో ఇప్పుడు ఒక్కసారి జస్ట్ కౌంట్ తీసుకుందామండి. ఆల్రెడీ తీసుకున్నట్టున్నారు, మళ్ళీ కూడా ఒకసారి జెంట్స్ ఎంతమంది చేస్తున్నారు?
అందరూ.
జెంట్స్ కాదు మీరు, మీరెవరు చెప్తున్నారు? ఈయన కౌంట్ చేసేది కూడా
ముప్పై ఐదున్నరకి ఆరు వాళ్ళు పదకొండు తీర్చు పద్నాలుగు. ఓకే, సో రేపు చక్కగా ఎప్పటిలాగే పళ్ళు తోముకుని ఇక్కడికి వచ్చేసేయండి అందరూ. ఓకేనా? ఇక్కడ గురుగారు ప్రార్థన చేయించి, ఇక్కడ ఒక విషయం చెప్పాలి. లాస్ట్ ఇయర్ ఏప్రిల్లో, అంతకన్నా ముందు ఏప్రిల్లో కూడా, రెండు ఏప్రిల్ నెలల్లో కూడా విపరీతమైన ఎండ. అండ్ ఆ ముందు సంవత్సరం ఏప్రిల్లో అయితే మెసేజ్ వచ్చింది సాయంత్రమే, రేపు భయంకరమైన ఎండ ఉండబోతుంది, అసలు బయటికి వెళ్ళొద్దు. అప్పుడు ఇది కూడా లేదు, ఇక్కడ జస్ట్ తాటాకులతో ఉండేది. ఎంత మాత్రం డిహైడ్రేట్ అవ్వద్దు, కంటిన్యూస్గా నీళ్ళు తాగుతూ ఉండండి, చాలా జాగ్రత్తగా ఉండండి అని మెసేజ్ వచ్చింది. ఆ మెసేజ్ తీసుకెళ్ళి గురుగారు చూపించారు. గురుగారు ఎలా ఉంది, మరి ఎల్లుండి పెట్టుకుందాం శంఖ ప్రక్షాళన, ఏం అక్కర్లేదు. అందులో పెద్దవాళ్ళు ఉన్నారు, ఎనభై సంవత్సరాలు పైబడిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, ఏం పర్వాలేదు. అలాగే చేయించాం, అందరికి ఎవ్వరికి ఏం కాలేదు, బ్రహ్మాండంగా చేశారు. నా భయం ఏంటంటే అప్పట్లో నాకు అంత ఎక్స్పీరియన్స్ లేదు. ఉదయం శంఖ ప్రక్షాళన చేస్తే సాయంత్రం మూడున్నర వరకు నీళ్ళు తాగాలి. సో మరి ఎట్లా డిహైడ్రేట్ అయిపోతారు, ఏమైపోతారో అని భయపడ్డాను.
సారీ సార్.
కానీ గురుగారు ఎలా చెప్పారో అట్లా. అంటే ఇక్కడ మనం అందరం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ గురువు గారి యొక్క శక్తి చాలా హెల్ప్ అవుతుంది. మీరు ఏ ప్రపంచంలో ఏ యోగా ప్రోగ్రామ్కైనా వెళ్ళండి, ఏడు రోజులు చేసే యోగా క్యాంప్లో శంఖ ప్రక్షాళన ఎవ్వరు చేయించరు. ముప్పై రోజులు ఉంటే చేస్తారు. ఓకేనా? ఇక్కడ ఒక్క చోట అట్లా చేస్తున్నాం, సక్సెస్ఫుల్గా చేస్తున్నాం.
సార్ మధ్యాహ్నం మూడు వరకు వాటర్ ఉండదు, మరి ఫుడ్ మరి
ఫుడ్ ఉంటుంది, ఫుడ్ ఉంటుంది.
ఫుడ్ వెంటనే ఉంటుంది, అరగంట తర్వాత ఉంటుంది.
ఫుడ్ వెంటనే.
సో అది కేవలం అలా అంత సక్సెస్ఫుల్గా జరగడానికి కారణం ఆ ఒక యోగి ఒక చోట ఉంటే అక్కడ ఉన్న వాళ్ళందరికీ ప్రొటెక్షన్ ఉంటుంది అన్నమాట.
Positive energy.
So ఆయన శక్తితో మీరందరూ రేపు బ్రహ్మాండంగా చేస్తారు. ఓకేనా? సో అట్లాంటి యోగి మనందరికీ యోగా గురువుగా రావడం మన అదృష్టం. ఎందుకంటే ఆయన గురించి ఇంకా ఇప్పుడు దాకా నేను ఏం ఇంట్రొడక్షన్ చెప్పలేదు మీకు. అసలు ఆయన ఎంత సాధన చేస్తారు, ప్రాణాయామం చేసి అలా గాలిలో లేస్తారు పైన. ఓకే.
సో జస్ట్ ఒక సామాన్య మానవుల్లా కనబడేటువంటి ఒక అరుదుగా కనబడే యోగి. ఓకే, సో ఆ- అలాంటి వాళ్ళు మనకు పరిచయం ఉండడం అదృష్టం, ఆయన ద్వారా యోగ సాధన చేయడం ఇంకా అదృష్టం. ఓకే, ఆయన ఆధ్వర్యంలో శంకు ప్రక్షాళన చేయడం అన్నిటికన్నా ఉత్తమమైనది. ఓకే, అందరికీ హార్దిక శుభాశయాలు. మీరందరూ కూడా బ్రహ్మాండంగా చేయగలుగుతారు అండ్ దాని తర్వాత ఫాలో అప్ కూడా సక్సెస్ఫుల్గా చేస్తారని కోరుకుంటున్నాను. ఓకేనా?
Sir night tips ఉన్నాయి.
ఆ?
ఇప్పుడు ఏమైనా ప్రిపరేషన్స్ టిప్స్ ఉన్నాయి?
ఇప్పుడు ఏం ప్రిపరేషన్, హ్యాపీగా పడుకోండి, ఏం వరి అవ్వాల్సిన అవసరం లేదు. రేపంతా మంచి ఉత్సాహంగా ఉరకలేస్తారు అందరూ. ఓకే, ఆ? లేదది ఇప్పుడు ఇక్కడ కొంతమందిని పెడతాము. ఓకే, ఇక్కడ ఎంతమంది సరిపోతుందో అంతమందికే పెడతాం. లేడీస్కి మా హాస్పిటల్లో పైన తీసుకెళ్తాం అందరికి.
రమేష్ చెప్పాను.
హా, ఓకే, ఆడవాళ్ళందరూ పైన చేస్తారు. ఓకే, ఇక్కడ కొంతమంది మగవాళ్ళు, అక్కడ కొంతమంది మగవాళ్ళు, సరిపోకపోతే మా యోగా హాల్ కిందన కూడా కొంతమంది మగవాళ్ళు. మగవాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి మూడు బ్యాచ్లు చేస్తాం, ఆడవాళ్ళందరికీ పైన చేస్తాం.
రేపు నిష్కామ కర్మ ఉండదు సార్.
ఆ?
రేపు నిష్కామ
నిష్కామ కర్మ ఉండదు, అగ్నిహోత్రం ఉంటుంది, క్లాసెస్ అన్నీ ఉంటాయి as it is, no change.
అగ్నిహోత్రం.
మధ్యాహ్నం కూడా ఉంటుంది.
పొద్దున్నే పొంగల్ పెడతారు, మధ్యాహ్నం పెడతారు, సాయంత్రం. ఆ.